Life is beautiful అని స్లోగన్ వినిపించారు. తమ సంస్థలో పెట్టుబడులు పెట్టిన వారికి అధిక వడ్డీతో పాటు మాల్ట్లో తక్కువ ధరకు సరుకులు ఇప్పిస్తామని హామీ ఇచ్చారు. అలాగే పెట్టుబడులు పెట్టిన వారికి సంబంధించి వారికి ఉద్యోగ అవకాశం కల్పిస్తామన్నారు. చాలా బాసలు చేసి కోట్లు ఖాతాలో వేసుకున్న తర్వాత బోర్డు తిప్పేశారు. ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేటలో వైట్ కాలర్ నేరంపై ప్రత్యేక కథనం.
ఎన్టీఆర్ జిల్లాలో Life is Beautiful advisory services సంస్థ బోర్డు తిప్పేసింది. ఇంటికో మొక్క పెంచితే ఇంటికో ఉద్యోగం ఇస్తామంటూ అమాయకుల నుంచి డబ్బులు వసూలు చేయడమే కాకుండా డబ్బులు డిపాజిట్ చేస్తే నెల నెలా డబ్బులు ఇస్తామని మోసానికి పాల్పడ్డారు. సంస్థలో డబ్బులు పెడితే మీ భవిష్యత్ మారిపోతుందంటూ ఆశ చూపి కోట్లాది రూపాయలు కొల్లగొట్టారు దుర్గా ప్రసాద్, శివానీ దంపతులు. కొంతమందిని ఏజెంట్లను నియమించి టార్గెట్లు పెట్టి మరీ కోట్లాది రూపాయలు వసూలు చేశారు. పదివేలు పెడితే ప్రతి నెలా వెయ్యి రూపాయలు, ఐదు లక్షలు పెడితే నెలకు యాభై వేలు ఇస్తామంటూ నమ్మబలికారు. కొన్ని నెలలు కరెక్ట్గా ఇచ్చి ఆ తర్వాత శటగోపం పెట్టారు.
పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూలైలో నేను ఒక త్రీ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేశాను. ఈ నెల జూన్ వరకు బరాబర్ ఇచ్చారు సార్. పన్నెండు నెలలు పదమూడు నెలలు బాగా ఇచ్చాడు.
అంటే ఎంత మూడు లక్షలు కడితే ఎంత ఇచ్చారు?
నెలకు మూడు లక్షలకు ఇరవై ఏడు వేలు ఇచ్చాడు. ప్రతి నెల క్యాలెండర్ డేట్ దాటా ముందుకు ప్రతి నెల ఏ మంత్ అయితే ఎండింగ్ డేట్ ఉంటుందో ఆ డేట్ లోపు మాకు ఎవ్రీ మంత్ గవర్నమెంట్ జీవ జీతం వస్తుందో రాదు, కానీ మా దుర్గాప్రసాద్ దగ్గర నుంచి అంత జెన్యున్గా డబ్బులు వచ్చేది. ఇంత జెన్యున్గా డబ్బులు వస్తున్నాయని మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పలానోడు మా ప్రసాద్ సారు ఇట్లా బాగా జెన్యున్గా ఇస్తున్నది అంటే వాళ్ళు కూడా అందరూ మోటివేట్ అయ్యి మనోడు కూడా ఇంటికో జాబ్ ఇస్తా అంటాండు, పరిశ్రమలు తెస్తా అంటాండు, చాలా మంది నిరుపేదలు ఉన్నారు, డబ్బు లేకుండా ఉన్నారు, మనం టైంకి ఇస్తున్నాం, మీ దగ్గర ఉన్న ఇన్వెస్ట్మెంట్ మా దగ్గర పెట్టండి, మీకు మంచి జీవనోపాధి ఇద్దాం, మీ కుటుంబానికి ఓ జాబ్ ఇస్తామని శివాని మేడం గారు మాకు బాగా మోటివేట్ చేశారు.
వందలాది మంది నుంచి అందిన కాడికి దోచుకుని చైర్మన్ దుర్గా ప్రసాద్ పురుగుల మందు తాగి సూసైడ్కు పాల్పడ్డాడు. అతని భార్య సంస్థ సీఈఓ శివాని పత్తా లేకుండా పోవడంతో బాధితులు లబోదిబోమంటున్నారు. శివానీని అరెస్ట్ చేసి ఆమె బ్యాంక్ అకౌంట్స్పై విచారణ జరిపి తమ డబ్బులు తమకు వచ్చేలా చేయాలని బాధితులు కోరుతున్నారు.
అక్కడ జాబ్ చేశాను సార్. ఒక్కొక్కరు నాలుగైదు నెలలు అక్కడే పనిచేశాము. మాకు ఫస్ట్ ఒక నెల జీతం మాత్రమే ఇచ్చారు. మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి జీతాలు ఇవ్వలేదు. మాకు మమ్మల్ని జాయిన్ చేసుకున్నప్పుడు ఏంటంటే మీ టైం టు టైం మీకు జీతాలు వస్తాయి, మీరు చేయాల్సింది ఇది అని చెప్పి ఈ పాంప్లెట్స్ ద్వారా మాకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు. మేము అలాగే జనాలకి మా మీద నమ్మకంతో పెట్టించి చాలామంది కట్టించాం. ఫిజికల్గా మార్ట్ ఉంది, సూపర్ మార్కెట్ ఉందని చెప్పి పెట్టి సరుకులు ఇస్తామని చెప్పి అందరితో అమౌంట్ ఏదైతే పెట్టించాము. ఎప్పుడైతే ఆయన ఎలాగైతే సూసైడ్ ఏదైనా చేసుకున్నారో కంపెనీ సీఈఓ కానీ, అక్కడ మేనేజర్గా పనిచేసిన కిరణ్ అనే వ్యక్తి కానీ, మార్ట్ మేనేజర్గా పనిచేసిన వెంకట అనే వ్యక్తి కానీ మా ఫోన్లకి అసలు రెస్పాన్స్ లేదు, అమౌంట్ పరిస్థితి ఏం చెప్పలేదు, జీతాలు కూడా ఇవ్వలేదు చాలామందికి మూడు నెలల నుంచి. ఇప్పుడు ఆయన చనిపోయి కూడా సంవత్సరం నెల అవుతున్నా కూడా నెల నుంచి అసలు ఒకళ్ళ ఫోన్లు ఎత్తట్లేదు. రేటుగా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే మాకే సంబంధం లేదని చెప్పి చేతులు దులుపుకుంటున్నారు సార్.
విస్సన్నపేటలో పేద ప్రజలే టార్గెట్గా భారీ మోసానికి పాల్పడింది లైఫ్ ఈజ్ బ్యూటిఫుల్ సంస్థ.
తమ సంస్థలో పెట్టుబడి పెడితే ప్రతి నెలా డబ్బులు వచ్చేస్తాయంటూ Life is Beautiful advisory services founder Durga Prasad నమ్మబలికాడు. ఈ సంస్థలో అతని భార్య శివానిని సీఈఓగా చూపించాడు. విస్సన్నపేటలో కొంతమంది ఏజెంట్లను పెట్టుకుని పదివేలు కట్టిస్తే ప్రతి నెల వెయ్యి రూపాయలు అకౌంట్లో పడతాయంటూ నమ్మబలికాడు. ఐదు లక్షలు కడితే ప్రతి నెల యాభై వేల రూపాయలు వస్తాయని ఆశ చూపాడు. దీంతో ఏజెంట్లు తెలిసిన వాళ్ల నుంచి, బంధువుల నుంచి లైఫ్ ఈజ్ బ్యూటిఫుల్ సంస్థ ఆఫర్ను చూపి కోట్లాది రూపాయలు కట్టించారు. ఈ ఏడాది ఫిబ్రవరి వరకు డబ్బులు చెల్లించారు. ఆ తర్వాత నుంచి డబ్బులు చెల్లించడం ఆపేయడంతో బాధితుల ఇబ్బందులు మొదలయ్యాయి. దీంతో బాధితులు డబ్బులు చెల్లించాలని ఒత్తిడి పెంచారు. ఈ ఒత్తిడి తట్టుకోలేక చైర్మన్ దుర్గాప్రసాద్ ఈ ఏడాది అక్టోబర్లో లైవ్ వీడియో కాల్లో బాధితులతో మాట్లాడుతూ పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ప్రజల నుంచి వసూలు చేసిన ఈ డబ్బులతో భవానీపురం, బందర్ రోడ్లో మాళ్లను ఏర్పాటు చేసినట్లు సమాచారం. అయితే అవి కూడా నష్టాల్లో ఉండడంతో వాటిని మూసేసినట్లు బాధితులు చెబుతున్నారు. ఆయన భార్య లైఫ్ ఈజ్ బ్యూటిఫుల్ సంస్థ సీఈఓ నండూరి శివాని అజ్ఞాతంలోకి వెళ్లడంతో బాధితులు మోసపోయామని గ్రహించి సిపి రాజశేఖర్ బాబును ఆశ్రయించారు. శివానీని పట్టుకుని విచారిస్తే కోట్లాది రూపాయల స్కామ్ బయటపడుతుందని చెబుతున్నారు బాధితులు. తామే ఒక్కొక్కరం ఇరవై లక్షల రూపాయల పైన కట్టించామని, మాలాగే విస్సన్నపేటతో పాటు ఏపీ వ్యాప్తంగా వందలాది మంది బాధితులు ఉన్నారని చెబుతున్నారు.
మేము డ్వాక్రా వాళ్ళం సార్. డ్వాక్రాలో డబ్బులు రాగానే దీంట్లో కంపెనీలో పెట్టాము. కంపెనీ విజయవాడలో కంపెనీ పెట్టి మమ్మల్ని అందరినీ మోసం చేశారు సార్. మేము దాదాపు నాలుగు లక్షలు పెట్టాం సార్. మాకు ఆరు నెలలు ఏడు నెలలు వచ్చినాయి డబ్బులు. వాళ్ళు కంపెనీ పెట్టి మో మోటివేషన్ చేశారు జనాల్ని. మాకు కూడా మధ్యతరగతులు ఏం చేస్తాం సార్, వస్తాయి అని చెప్పేసి పెట్టాము. ముందు ఆ శివాని గారిని బయటికి రానివ్వండి, మా డబ్బులు మాకు వచ్చేలా చేయండి.
ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేటతో పాటు కృష్ణా జిల్లా గన్నవరం, ఏలూరు జిల్లా ఏలూరు, దెందులూరు వంటి ప్రాంతాల్లోని ప్రజల నుంచి కూడా పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేసినట్లుగా తెలుస్తోంది. అనేక రకాల ఆకర్షణీయమైన పథకాలను ప్రజలకు మోసపూరితంగా చెప్పి లైఫ్ ఈజ్ బ్యూటిఫుల్ సంస్థ డబ్బులు వసూలు చేసినట్లుగా తెలుస్తోంది. ప్రధానంగా లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే ఇరవై నాలుగు నెలలు పూర్తయిన తర్వాత ఒక్కసారిగా రెండు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇరవై నాలుగు నెలల్లోపు డబ్బులు తీసుకోవడం కుదరదని ముందే చెబుతున్నారు. ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలన్నా ఇరవై వేల వరకు పర్సనల్ లోన్ తీసుకోవచ్చని, ఎటువంటి వడ్డీ లేకుండా చెల్లించే అవకాశం ఉంటుందని నమ్మబలికారు. ఎవరైనా ఆపరేషన్ చేయించుకుంటే వారికి ఆసుపత్రికి వచ్చి పదివేలు ఇస్తామని, డిశ్చార్జ్ అయిన తర్వాత ఇరవై వేలు వైద్య అవసరాలకు ఉచితంగా డబ్బిస్తామని అందరికీ బూటకపు మాటలు చెప్పారు.
సమాజాన్ని బాగు చేయాలనేసి ఉద్దేశంతో నేను వచ్చాను ముందుకి. ఇలా దీన్ని చేసుకుంటూ ముందుకు వెళ్ళాలంటే కొంత అమౌంట్ కావాలి మనకి, దాని నుంచి మనం బయటకు వస్తామని చెప్పి మాకు చెప్పాడు. ప్రతి ఒక్కరికి జాబు, ఇంటింటికి జాబ్ వస్తుంది, మండలానికి ఒక మాట అనేది వస్తుంది, రెండు వందల అరవై నాలుగు ప్రాజెక్టులు అనేది మేము తీసుకొస్తున్నాను అని మాకు చెప్పాడు. ఇలా నమ్మబలికి ఇచ్చాడు. అందరితోనూ నేను నేను పర్సనల్గా నేను పెట్టుకున్నది మా వారు, నేను, మా అత్తయ్య గారు, మేము అందరం కలిపి పదకొండు లక్షలు పెట్టుకున్నామండి. ఇంకా కూడా నా ఫ్రెండ్స్, మా చుట్టాలు వీళ్ళందరితో కలిపి ముప్పై ఎనిమిది లక్షలు అనేటివి నేను స్వతహాగా నేను పెట్టించానండి. తర్వాత మాట అనేది ఒకటి ఓపెన్ చేశాడు, మాటలో జాబ్ అని ఇచ్చాడు, శాలరీస్ కూడా ఇవ్వలేదు. ఏమీ ఇవ్వకుండా ఇంకా ఏం జరిగిందో తెలియదండి. భార్య భర్త మధ్య ఏదో గొడవ జరిగింది. మొత్తానికి ఆ గొడవల్లో ఇది చేసుకుని ఆయన సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు.
మాకు న్యాయం కావాలి.
మంచి మాటలు చెబుతున్నారు, నెల నెలా డబ్బులు టంచనుగా ఇస్తున్నారన్న నమ్మకంతో తమ దగ్గర ఉన్న డబ్బుతో పాటు బంధువుల దగ్గర కూడా కోట్ల రూపాయలు తీసుకువచ్చి పెట్టుబడి పెట్టించారు. లక్ష రూపాయలు పెట్టుబడి, లక్ష ఇరవై వేలు ఐదు వందల లాభంతో కలిపి రెండు లక్షల ఇరవై వేల ఐదు వందలు ఇస్తామని ఒక స్కీమ్ చెప్పారు. ప్లాన్ ఏ అంటూ ఒక స్కీమ్, ప్లాన్ బి అంటూ మరో స్కీమ్, ఇలా మొత్తం ఐదారు స్కీములకు పైగా ప్రవేశపెట్టి ప్రజల నుంచి డబ్బులు వసూలు చేశారు. ఆ తర్వాత మాళ్లను ఏర్పాటు చేశామని పదివేల రూపాయలు కట్టిస్తే యాభై శాతం రాయితీతో ఐదు వేల రూపాయలతో పదివేల రూపాయల విలువైన వస్తువులు కొనుగోలు చేయవచ్చని డబ్బులు వసూలు చేశారు. వసూలు చేసిన డబ్బులతో ఏ కొండూరు, మచిలీపట్నం, గన్నవరం ఇతర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున భూములు కొనుగోలు చేసినట్లుగా బాధితులు ఆరోపిస్తున్నారు. పోలీసులు విచారణ చేపట్టి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.